అది రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నెల. కేరళ రాష్ట్రంలో అప్పటికే విపరీతంగా కురుస్తున్న వర్షాల వల్ల చెంగనూరు డ్యామ్ మరియు కుట్టనాడ్ డ్యామ్స్ యొక్క స్టోరేజ్ కెపాసిటీ దాటిపోవడంతో డ్యామ్ గేట్స్ అన్ని ఎత్తేస్తున్నట్లు అక్కడ కలెక్టర్ కి మెసేజ్ రాగా కొన్ని గంటల వ్యవధిలోనే ఆనందంగా జీవిస్తున్న డ్యామ్ కింద ఉన్న గ్రామాల్లోని లక్షల మంది ప్రజల్ని పూర్తిగా ముంచెత్తడానికి నీరు ఉప్పొంగుతూ వస్తోందని ముందుగానే గ్రహించి కేవలం నలభై ఎనిమిది గంటల్లో రెండున్నర లక్షల మందిని ఉన్నపలంగా ఒప్పించి ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు సేఫ్ గా పంపడం అంటే మాటలు కాదు. అయినప్పటికీ అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేసి చూపించాడు ఐఏఎస్ ఆఫీసర్. ప్రజలతో పాటుగా ఎన్నో మూగజీవులను సైతం కాపాడటంలో సక్సెస్ అయి చూపించాడు ఆయన. ఆ తర్వాత కొన్ని రోజులకు వెంబనాడ్ సరస్సులో అక్రమంగా కువైట్ కి చెందిన ముత్తూట్ క్యాపికో సంస్థ నిర్మించిన సెవెన్ స్టార్ క్యాపికో రిసార్ట్ ను కూల్చివేయటం మాత్రమే కాదు, పర్యావరణానికి హాని కలిగించే ఆ రిసార్ట్ ను కూల్చే ఖర్చు మొత్తాన్ని కూడా ఆ కంపెనీ ద్వారానే పెట్టించిన daring and dashing collector two thousand fifteen batch I A S officer Krishnateja గారు. అయితే అలా ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా చట్ట ప్రకారం పనిచేసే డేరింగ్ ఆఫీసర్ తన పక్కనే ఉండాలని ఏరి కోరి డెప్యుటేషన్ పై కేరళ రాష్ట్రం నుంచి రప్పించుకుని ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ ఓఎస్డీగా తన పక్కన నియమించుకున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.